శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో గురుగ్రహం వక్రగతి చెందడం వల్ల సింహరాశి వారికి ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. సింహరాశికి అధిపతి రవిగ్రహం. సింహరాశిలో మకా 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా చెప్పుకోబడిన యొక్క గురు గోచార ఫలితాలు వర్తిస్తాయండి. సింహరాశి మరియు సింహలగ్నం వారికి పంచమ అష్టమాధిపతి గురుగ్రహం. గోచారంలో గురుగ్రహం వృషభ రాశిలో స్థితి పొంది ఉన్నారండి. అసలు గురుగ్రహం యొక్క గొప్పతనం ఏంటంటే ఒక సంవత్సరం పాటుగా ఒక రాశిలో స్థిరంగా ఉంటారండి. అంటే ఆ రాశిలోనే పయనం చెందుతూ ఉంటారు. ఒక రాశిని వదిలి ఇంకో రాశిని వదలడానికి ఒక సంవత్సరం రోజులు పడుతుంది. మధ్యలో ఒక 3, 4, 4 నెలల పాటుగా వక్రీకరిస్తారు. గురుగ్రహం సహజ శుభగ్రహం. గురుడు అస్తంగతం పొందినప్పుడు శుభ కార్యక్రమాలు చేయరు. అదే కాకుండా ఈయన ప్రాస్పరిటీకి, అభివృద్ధికి, స్త్రీలకు భర్త కారకుడు, కుటుంబ సంతోషానికి, హైయర్ ఎడ్యుకేషన్కి, సంతానానికి, వీటన్నిటికి కూడాను ప్రాతినిధ్యం వహించే గ్రహం ఈ యొక్క గురుగ్రహం. ఈ యొక్క గురుగ్రహం వృషభ రాశిలో వక్రీకరణ అనేది అక్టోబర్ 9, 2024 నుండి ఫిబ్రవరి 4, 2025 వరకు కూడా, అంటే దాదాపుగా 119 రోజుల పాటుగా వక్రగతి, అంటే రెట్రోగ్రేడ్ మోషన్ అంటాం కదా, చెందబోతున్నారు. ప్రతి గ్రహం లాగానే గురుగ్రహానికి కూడా సప్తమ దృష్టి ఉంటుందండి. దాంతోపాటుగా విశేష దృష్టిలు ఏంటంటే 5 మరియు 9వ స్థానాల మీద కూడా దృష్టి పెడుతూ ఉంటారు. గురుగ్రహం ఒక రాశిలో ఉంటే అక్కడి నుండి 5వ స్థానాన్ని, 7వ స్థానాన్ని, 9వ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు. ఇప్పుడు వక్రగతి చెందక ముందు నార్మల్గా ఇప్పుడు ఎలా ఉందారయ్యారంటే వృషభ రాశిలో ఉండి భూతత్వ రాశిలో ఉండి మరి యొక్క భూతత్వ రాశి అయినటువంటి కన్యా రాశి మీద దృష్టి పెడుతున్నారు, మకర రాశి మీద దృష్టి పెడుతూ ఉన్నారు, జలరాశి అయినటువంటి వృశ్చిక రాశి మీద దృష్టి పెడుతూ ఉన్నారు. మరి ఈ గురుగ్రహం వక్రీకరణ చెందడం వల్ల వెనక స్థాన ఫలితాలను కూడా ఇస్తారండి. మనం పయనం చేస్తూ ఉన్నాం, అనుకోకుండా ఒక జర్నీ చేస్తూ ఉన్నాం, ముఖ్యమైన ఒక ఐటెం, ఒక వస్తువు ఏదైనా మర్చిపోయి ఉన్నాం అనుకోండి, అక్కడ ఆగి మళ్ళీ వెనక్కి వెళ్ళి ఆ వస్తువుని తీసుకుని ముందుకు వెళ్తాం. అంటే ఆ ప్రాసెస్లో ఉన్న స్థితిలో ఉండకుండా వెనక్కి వెళ్తున్నాం, వెనక స్థానం గురించి ఆలోచిస్తూ దాని గురించి దృష్టి పెట్టాము. అలానే 10వ స్థానంలో ఉన్న గురుగ్రహం యొక్క దృష్టి అనేది 5వ స్థానానికి, 9వ స్థానానికి వెళ్ళి అక్కడి నుండి ఆయన దృష్టి చేత మీ యొక్క రాశి మీద, అంటే సింహం మీద, 3వ స్థానం మీద, 5వ స్థానం మీద, 9వ స్థానం మీద పడుతూ ఉందండి. మరి 3వ స్థానం అంటే తులారాశి, 9వ స్థానం అంటే ధనుసు రాశి అవుతుంది. మరి ఎలాంటి ఫలితాలు ఇస్తారంటే వక్రీకరణ చెందినప్పుడు చెప్పుకోవడానికి వృషభ రాశిలో ఉన్న వృషభ రాశి నుంచి వెనక స్థానానికి వెళ్ళారు కాబట్టి అక్కడి నుంచి 1, 3, 5, 9 స్థానాల యొక్క ప్రభావం ఫలితాలు ఎక్కువగా ఉంటాయండి. ఎందుకంటే గురుడు యొక్క దృష్టి మంచిది కాబట్టి.
మరి 2, 4, 6, 10 ఫలితాలు ఏంటంటే స్లో అవుతాయి, నెమ్మదిస్తాయి. సో కాబట్టి ఆ 2, 4, 6, 10 స్థానాల యొక్క ఫలితాలు రాబట్టుకోవడానికి you have to work hard, you have to focus అండి. మరి 10వ స్థానంలో వక్రీకరిస్తున్నాడు అంటే 10 అంటే వృత్తి, రాజ్యభావం. వృత్తిలో హార్డ్ వర్క్, కష్టాలు, చికాకులు ఉంటాయండి. 9వ స్థానాన్ని టచ్ చేస్తున్నారు అంటే ఇప్పుడున్న వృత్తిలో గతంలో చేసిన ఏదైనా వదిలివేసిన, మర్చిపోయిన కార్యక్రమం ఏదైతే ఉందో దాని మీద దృష్టి పెట్టడం, దాన్ని కంప్లీట్ చేయడం కోసం మీ మనసంతా అక్కడ మరలుతుంది. అదేవిధంగా అది వృత్తిపరంగా ట్రైనింగ్ కోసం కావచ్చు, లేకుంటే change of place, change of residence అనేది కూడా జరిగే అవకాశం కనపడుతుంది. 6వ స్థానంలో ఉన్న గురుగ్రహ దృష్టి 2వ స్థానం మీద పడుతుంది కదా. 2వ స్థానం అంటే ధనము, కుటుంబము, family. సో ధన సంబంధమైన విషయాల్లో మీ దృష్టి సరిగా ఫోకస్ చేయలేరు. డబ్బులు వస్తూ ఉంటాయి, ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడ ఖర్చు పెట్టాలి, ఏమిటి అనేది. సో వర్క్లో ప్రెషర్ వల్ల కొంచెం వృత్తిలో సమయాన్ని కేటాయించలేకపోవడం అనే భావన ఉంటుంది. బంధుమిత్రుల సమాగమనం ఉంటుంది కానీ సరే మీరు సరిగ్గా సమయానికి అందుకోలేకపోవటం లాంటివి కనపడుతుంది. మీరు తీసుకునే ఫుడ్ మీద కూడా, ఆహారం మీద కూడా ఫోకస్ చేయాలండి. అదేవిధంగా ఒత్తిడిలో మనం ఏదైనా మాట్లాడుతూ ఉంటాం. అందుకనే 10లో ఉన్నటువంటి యొక్క గురుదృష్టి ద్వితీయం మీద పడుతూ ఉంది కాబట్టి వక్రీకరణ చెందినటువంటి గురుదృష్టి, సో మీ యొక్క కమ్యూనికేషన్ కూడా చాలా పాలిష్డ్గా ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా కనపడుతుంది. అందుకే చేతితో చేసే సాయము, నోటితో చేసిన గాయము మర్చిపోలేరు కాబట్టి ఎంత సహాయం చేసినా, ఎంత ఎఫెక్టివ్గా వర్క్ చేసినా కూడాను మాటతో కఠినంగా మాట్లాడితే ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది కాబట్టి so have to be careful. అదేవిధంగా 4వ స్థానం. 4వ స్థానం అంటే ఇల్లు, వాహనం, ప్రాపర్టీ, మదర్. ఈ విషయాల్లో కాస్త ఒత్తిడి ఉంటుంది. సమయానికి వాహన సౌఖ్యం పొందలేకపోవటం, ప్రాపర్టీ తీసుకుందామన్నా, కొందామన్నా, అమ్ముదామన్నా సరైన ప్రాపర్టీ లభించకపోవటం, మదర్ health, తల్లిగారి ఆరోగ్య విషయంలో కొంత చికాకు, టెన్షన్ పెట్టే పరిస్థితులు మీకు కనపడుతూ ఉన్నాయి. 6వ స్థానం శత్రు రుణ రోగబాధ, కాంపిటీటర్స్ ఎక్కువ అవుతారు. మీతో సైలెంట్గా ఉన్నవారు మీ సబార్డినేట్స్ అయితేనేమి, మీ కొలీగ్స్ అయితేనేమి మీతో బాగుంటారు, మీ వెనకాల బ్యాక్ స్టాబింగ్ లాగా 10 రకాలుగా చెప్పుకోవటం లాంటిది ఉంటుంది. దానివల్ల కొంచెం ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంటుంది. రుణాలు, వృధా రుణాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. రుణాలు 2వ స్థానం అఫ్లిక్ట్ అయ్యింది కాబట్టి, ధనస్థానం అఫ్లిక్ట్ అయ్యింది కాబట్టి తీసుకున్న రుణాలు ఈఎంఐలు పేమెంట్ చేయడంలో, తిరిగి కట్టడంలో చిన్నపాటి ఇబ్బందులు. సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి వీటి మీద 2, 4, 6, 10 స్థానాల మీద దృష్టి పెట్టాలి. health మీద కూడా దృష్టి పెట్టాలండి. అఫ్కోర్స్ గురుదృష్టి మీ యొక్క రాశి మీద ఉంది కాబట్టి health పరంగా బాగానే ఉంటుంది. సో మిగతా విషయాలు, తక్కిన విషయాల మీద దృష్టి పెట్టాలి. మరి వక్రీకరించిన గ్రహం 9వ స్థానం టచ్ చేస్తుంది కదా. 9 అంటే higher education, ధర్మం, ఇది హైయర్ త్రికోణం అంటారు. బహుదూర ప్రయాణాలు, దూర ప్రాంత ప్రయాణాలు. మరి 5 9లో ఉన్నటువంటి యొక్క గురు దృష్టి మీ యొక్క జన్మరాశి మీద పడుతూ ఉంటుందండి. మీ మీద మీరు ఫోకస్ చేసుకోవటం, మీ వైటాలిటీ, మీ యొక్క రెసిస్టెన్స్ పవర్ ఇంప్రూవ్ చేసుకోవటం, మీ యొక్క నేమ్ అండ్ ఫేమ్ కరెక్ట్ చేసుకునే విధంగా మీ యొక్క దృష్టి పెడతారు. అదేవిధంగా ఈ యొక్క గురు దృష్టి 3వ స్థానం మీద పెడుతూ ఉంటారు. 9 3 అంటే ప్రయాణాలు, దగ్గర ప్రయాణాలు, దూర ప్రయాణాలు చేయాల్సి రావటం, కొత్త కొత్త అగ్రిమెంట్లు అందిపుచ్చుకోవటం, మూడవ స్థానం అంటే ధైర్య పరాక్రమాలు, ఏదైనా సాధించాలి చేయాలన్న తపన ఉంటుంది. మరి మూడవ స్థానం అంటే సిబ్లింగ్స్ విషయంలో కూడా ఇంప్రూవ్మెంట్ అయితేనేమి, అభివృద్ధి, ఒకరికొకరు తోడ్పాటు అందించుకోవడం, సహాయ సహకారాలు అందించుకోవడం కూడా డెఫినెట్గా కనపడుతుందని చెప్పాలి. మరి ఐదవ స్థానం మీద పెడుతున్నారు దృష్టి. ఐదవ స్థానం అంటే higher education, పీజీ లాంటి విద్య, ఉన్నత విద్య. 9 5 కనెక్షన్ కాబట్టి మంచి మంచి విషయాలు తెలుసుకోవడం, నేర్చుకోవడం, మాస్టర్స్, పిహెచ్డి లాంటి విద్యలు. కొంత గురుదృష్టి అంటే మేషాన్ని టచ్ చేస్తూ మీకు ధనుసును చూస్తూ ఉన్నారు కాబట్టి ఆధ్యాత్మికత, మతాభిమానం పెరగటం, అదేవిధంగా ప్రయాణాలు, బ్లెస్సింగ్స్, మంత్రోపాసన. మరి గతంలో ఏదైనా ప్రేమలో ఉండి డిటాచ్ అయిపోయి ఉంటే వారి రీయూనియన్ కావటం, మళ్ళీ ఆ ప్రేమ విషయాలు ఎందు ఇంట్రెస్ట్ చూపించటం, తిరిగి ఆ వ్యక్తి తిరిగి రావటం, స్పెక్యులేషన్, మీ యొక్క stock market మీద కానీ ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టడం. ధనస్థానం అఫెక్ట్ అయింది కాబట్టి బెటర్. తొమ్మిదవ స్థానం అంటే లాంగ్ స్టాండింగ్ కాబట్టి లాంగ్ స్టాండింగ్గా మీరు ఒక 3 years, 5 years, 10 years ఇలా కనుక ఫోకస్ చేసుకుని కనుక పెట్టుకోగలిగితే మాత్రం డెఫినెట్గా మీకు గురుడు ధనకారకుడు కాబట్టి సో ధనాన్ని భవిష్యత్తులో ఇచ్చే అవకాశం బలంగా ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో గురుడు గోచారంలో 9 అక్టోబర్ నుండి వక్రీకరిస్తున్నాడు 4 నెలల పాటుగా కాబట్టి ఈ సమయంలో stock market కూడా కొంత కరెక్షన్ తీసుకునే అవకాశం కనబడుతూ ఉంది. ఫేక్ కంపెనీస్ బయటికి వెళ్ళిపోవడం, సెబీ నోటీస్ ఇవ్వడం ద్వారా సెట్ రైట్ అవుతుంది. సో ఇలాంటి కొన్ని పరిస్థితులు కూడా జరుగుతాయి. మెటీరియలిస్టిక్ లైఫ్ కంటే కూడాను ఈ యొక్క స్పిరిచువల్, ఆధ్యాత్మికత ఇలాంటి వాటి మీద ఆసక్తి పెరుగుతుంది. సో భక్తి భావంతో ఉండటం వల్ల జరుగుతుందండి. ఏది ఏమైనా కూడా ఎక్కడ మనం ఫోకస్ చేసుకోవాలంటే వృత్తి, ధనం, కుటుంబం, status, service, enemies, legal battle ఇలాంటి వాటి మీద ఫోకస్ చేయండి. మీకు ఆటోమేటిక్గా 1, 3, 5, 9 స్థానం మీద దృష్టి ఉంటుంది కాబట్టి, గురుదృష్టి ఉంటుంది కాబట్టి ఆ విషయాలు సజావుగా సాగుతాయి. ప్రయాణం అయితేనేమి, higher education అయితేనేమి, మీ యొక్క సంతానం అభివృద్ధిలోకి రావడం అయితేనేమి, సంతానంతో సత్సంబంధాలు నెరవేర్చడం అయితేనేమి, లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టడంలో అయితేనేమి, ట్రైనింగ్స్ అటెండ్ కావడంలో అయితేనేమి, మీ మీద మీరు ఫోకస్ చేసే విధంగా మీ ప్రవర్తన కానీ, ఇమ్యూనిటీ పెరుగుతుంది, రెసిస్టెన్స్ పవర్ పెంచుకోగలుగుతారు. ఇవన్నీ కూడా పాజిటివ్గా ఉన్నాయండి. సో మరి ఏంటయ్యా రెమెడీ అంటే గురుడు వక్రీకరించినప్పుడు వెనక్కి వచ్చినట్టుగా కక్షలో ఉంటుంది కాబట్టి కాస్త భూమికి దగ్గరగా ఉంటుంది కాబట్టి సో బెటర్ అంటే గురుడికి జపం చేసుకోవటం, వేదమంత్రం స్తోత్రం పఠనం చేయటం, సో చిన్నపాటి రెమెడీలు ఫాలో కావటం, దాంతోపాటు మీ యొక్క రాశ్యాధిపతి ఏది ఏమైనా లగ్నాధిపతి రాశ్యాధిపతి రవి సూర్య భగవానుడు ఆదిత్య హృదయ పఠనం చేయటం, సూర్యుడికి అర్ఘం ఇవ్వటం, సో ఇలాంటివి చేసుకుంటూ కనుక మీరు ఫోకస్డ్గా మీ పనులు చేయగలిగితే మాత్రం డెఫినెట్గా సో ఈ స్మాల్ షిఫ్ట్ అనేది మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సజావుగా సాగిపోతుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.